విశ్వవ్యాప్త రామభక్తులకు నమస్కారం. ఈ నెల 22వ తేదీ అంటే జనవరి 22వ తేదీ 2024వ సంవత్సరం అయోధ్య శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింది అంతస్తులోని గర్భగుడిలో బాలరాముడి నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ గావించబడుతున్నది. ఈ సందర్భంగా కాశ్మీరు నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి అయోధ్య నుండి అక్షింతలు వెళ్ళాలి. శ్రీరాముడి యొక్క అనుగ్రహం ప్రతి ఇంటి మీద ఉండాలని, శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అని చెప్పి అక్షింతలను ప్రతి పల్లె పల్లెకు, వాడవాడకు, ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క ఇంటికి పంపిస్తున్నారు. ఇప్పటికే చాలామంది ఇళ్లకు అక్షింతలు, అదేవిధంగా శ్రీరామ మందిరం యొక్క చిత్రపటం, నియమ నిబంధనల పత్రిక చాలా ఇళ్లకు చేరుకున్నాయి. కానీ కొంతమంది మా ఇంటికి ఇంకా అక్షింతలు రాలేదు అని అంటున్నారు. మరి అక్షింతలు అందుకున్నవారు ఆ అక్షింతలు ఏం చెయ్యాలి? అదేవిధంగా అక్షింతల విషయంలో ఈ పొరపాట్లు అస్సలు చేయకండి. అలాగే జనవరి 22వ తేదీ 2024న అంటే సోమవారం రోజు ఇంట్లో 5 దీపాలు తప్పనిసరిగా వెలిగించాలా? ఏటి సూతకంలో ఉన్నవారు అక్షింతలు తీసుకోవచ్చా? ఎంతో విశేషమైన ఈరోజు ఏ మంత్రాన్ని జపిస్తే ఆ శ్రీరాముడి అనుగ్రహం మనకు కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆ శ్రీరామచంద్ర ప్రభువుకి నమస్కారం చేసి వీడియోను ప్రారంభిద్దాం. అయోధ్య భారతదేశంలోని అతి పురాతన నగరాలలో ఒకటి. విష్ణువు శ్రీరాముడిగా అవతరించిన ప్రదేశం అయోధ్య. రామాయణ మహాకావ్య ఆవిష్కరణకు మూలం అయోధ్య. అయోధ్య సరయూ నదీ తీరాన 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. విష్ణుమూర్తి 7వ అవతారమైన రాముడి చరిత్రతో సన్నిహిత సంబంధం కలిగి ఉన్న ప్రాంతమిది. రామాయణాన్ని అనుసరించి 9000 సంవత్సరాలకు పూర్వం వేదాలలో ఆది పురుషుడుగా హిందువులకు ధర్మశాస్త్రం అందించినట్లుగా పేర్కొన్న మనువు ఈ నగరాన్ని స్థాపించాడు. మరికొన్ని ఆధారాలు బట్టి ఈ నగరం సూర్యవంశ చక్రవర్తులు పాలించిన కోసల దేశానికి రాజధాని. అయోధ్యను రాజధానిగా చేసుకుని హిందూ దైవమైన శ్రీరామచంద్రుడు పాలించాడు. స్కంద పురాణం ప్రకారం 7 మోక్షపురాలలో అయోధ్య ఒకటి. అథర్వణ వేదం అయోధ్య దేవ నిర్మితమని, అది స్వర్గ సమానమని చెప్తుంది. అయోధ్య శ్రీరామ భూమి. 500 సంవత్సరాల నుంచి హిందువులకు అన్య మతస్థులకు పోరాటం జరిగి చిట్ట చివరిగా హిందువులైన మనం మన రామ జన్మభూమిని మనం చేజెక్కించుకున్నాం. అయోధ్యలో రామ మందిరాన్ని అద్భుతంగా నిర్మించుకున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఊరికి, ప్రతి ఇంటికి ఆ అయోధ్య నుంచి అక్షింతలు పంపిణీ చేయబడ్డాయి.
కొన్ని ఇళ్లకు అక్షింతలు రాలేదు. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ నెల 20 తారీఖు లోపల ప్రతి ఇంటికి, ప్రతి గడపకు కూడా అయోధ్య నుంచి అక్షింతలు, శ్రీరాముడి యొక్క చిత్రపటం, నియమ నిబంధనల పత్రిక తప్పకుండా వస్తుంది. ఇక మనందరం చేయవలసిన పని ఏంటి అంటే, అక్షింతలు ఇంటి దగ్గరకు రాగానే చక్కగా హారతి ఇచ్చి ఆ శ్రీరాముడికి అక్షింతలకు హారతి ఇచ్చి ఆ హారతిని కళ్ళకు అద్దుకోండి. సాక్షాత్తు శ్రీరాముడే సీతాలక్ష్మణ భరత శత్రుఘ్నుల సమేతంగా ఆ హనుమంతుడి సమేతంగా మన ఇంటికి వచ్చాడు కాబట్టి నమస్కారం చేసుకోండి. చక్కగా ఒక గిన్నెలో కానీ లేదా ఒక బాక్స్లో కానీ అక్షింతలు వేసి దాచిపెట్టుకోండి. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు జరిగేటప్పుడు ఈ అక్షింతలను ఆ శుభకార్యాలకు ఉపయోగించండి. ఇలా చేయడం వల్ల అంతా శుభమే జరుగుతుంది. అదేవిధంగా ఆ అక్షింతలను శ్రీరామ జయరామ జయ జయ రామ అని చెప్పి తల మీద వేసుకోండి. మీ పిల్లల తల మీద కూడా వెయ్యండి. ఇక్కడ చాలామంది ఒక తప్పు చేస్తూ ఉంటారు. తల మీద అక్షింతలు వేసుకున్న తర్వాత అవి కిందకు రాలి పడిపోతూ ఉంటాయి. అలా వదిలేసి ఆ అక్షింతలను మరుసటి రోజు చీపురుతో ఊడుస్తారు. దయచేసి ఈ తప్పు అస్సలు చేయకండి. ఈ అక్షింతల్లో శ్రీరామచంద్రుడి పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఈ అక్షింతలను కింద పడిపోయినట్లయితే ఒక వస్త్రం తీసుకుని జాగ్రత్తగా వాటిని ఒక పేపర్లోకి తీసి ఆ విధంగా కింద పడిపోయిన అక్షింతలను తులసి చెట్టు మొదట్లో వేయండి, లేదా ఎక్కడైనా సరే పూల చెట్టు మొదట్లో వేయండి. ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. అదేవిధంగా 22వ తేదీ 5 దీపాలు వెలిగించమని చెప్తున్నారు. ఎందుకంటే 500 సంవత్సరాల తర్వాత మళ్ళీ శ్రీరామచంద్రుడు అయోధ్యలో సింహాసనం మీద కూర్చుని మన ప్రపంచాన్ని పాలించబోతున్నాడు. కాబట్టి 5 దీపాలు వెలిగించమని చెప్పారు. పూజామందిరంలో 2, గడపకు ఇరువైపులా 2, తులసి చెట్టు దగ్గర 1 వెలిగిస్తే చాలా మంచిది. ఇంకా మీకు వీలైతే దీపావళి రోజు ఎలా దీపాలతో ఇంటిని అందంగా అలంకరించుకుంటామో అదేవిధంగా ఈరోజు దీపాల శోభ కనబడేలా ఇంటిని అందంగా అలంకరించండి. జనవరి 22వ తేదీ సాయంత్రం సూర్యుడు అస్తమించాక ఇలా దీపాలు వెలిగిస్తే దేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు. అంటే దేవతల సంపూర్ణ అనుగ్రహం మనకి కలుగుతుంది. అదేవిధంగా మీ ఇంటి మీద జై శ్రీరామ్ అనే ఒక జెండాను తప్పనిసరిగా పెట్టండి. ఇలా చేస్తే ఆ శ్రీరాముడి అనుగ్రహం మీకు కలుగుతుంది.
అదేవిధంగా ఈరోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట మధ్య మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో చుట్టుపక్కల ఉన్న రామ భక్తులతో కలిసి భజన కీర్తనలు నిర్వహించండి. ఈ సమయంలో సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఆలయంలో ఉన్న దేవీ దేవతల భజన, కీర్తన, హారతి, పూజ మొదలైనవి చేయాలి. తరువాత ఈరోజు తప్పనిసరిగా శ్రీరామ జయరామ జయ జయ రామ అనే విజయ మహామంత్రాన్ని 108 సార్లు జపించాలి. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరకాండ, రామ రక్షా స్తోత్రం వంటివి సామూహికంగా పారాయణం చేస్తే చాలా మంచిది. అలాగే నేతి లడ్డూలను, పానకము, వడపప్పు పంచిపెట్టాలి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ప్రతి ఒక్క హిందువు, సనాతన ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా నినాదం చెయ్యాలి. ఎక్కడైతే శ్రీరామ నామం వినబడుతుందో అక్కడ ఆంజనేయుడు ఉంటాడు. శ్రీరామ శ్రీరామ అని మనం రామనామాన్ని జపించినంతసేపు మనతో పాటు ఆ ఆంజనేయుడు కూడా రామనామాన్ని జపిస్తాడు. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామనవమికి శ్రీరాముణ్ణి ఏ విధంగా అయితే పూజిస్తామో అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో రాముడి చిత్రపటాన్ని పువ్వులతో అందంగా అలంకరించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి కర్పూర హారతి ఇచ్చి శ్రీరాముణ్ణి పూజించండి. వడపప్పు, పానకం తప్పనిసరిగా స్వామికి సమర్పించండి. పూజ అయిన తర్వాత వడపప్పు, పానకం ప్రసాదాన్ని ఇంట్లో వారందరూ కూడా తీసుకుంటే ఆ ఇంట్లో వారికి సంపూర్ణ ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అయోధ్య రామ జన్మభూమి, రాముడు నడిచిన పవిత్రమైన స్థలం. అయోధ్యలో శ్రీరామచంద్రుడు సింహాసనం మీద కూర్చుని మనందరినీ కూడా పరిపాలిస్తాడు. అంటే రామరాజ్యం అన్నమాట. చాలామందికి రామరాజ్యం అన్న పదానికి అర్థం తెలియదు. రామరాజ్యం అంటే ఆదర్శ రాజ్యమని, రాముడు వేలాది ఏళ్ల కిందట ఈ నేలను పాలించాడని, ఒక రాజుగా తనదైన శైలిలో పాలించి ప్రజల మెప్పు పొందాడని, పాలకులందరికీ ఆదర్శంగా నిలిచాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఎప్పుడో త్రేతాయుగం నాటి రామరాజ్యాన్ని ఇప్పటికీ ఆదర్శ రాజ్యంగా చెబుతారు. రామరాజ్యము అంటే అసమానతలు లేని రాజ్యం. రామరాజ్యము అంటే ఒక ఆదర్శ పాలన. రామరాజ్యానికి ధర్మం, సత్యం మూలాధారాలు. ప్రజలు సత్యాన్నే మాట్లాడారు, ధర్మాన్నే ఆచరించారట. అన్నిటిలోనూ ఇతరులకు ఆదర్శంగా ఉన్న రాముడు పాలనలోనూ ఆదర్శంగా నిలిచాడు. రామరాజ్యంలో హింసకు తావు ఉండదు. ప్రజలందరూ శాంతియుతంగా సంతృప్తిగా ఉండేవారట. అందుకే రాముడు పాలించిన రాజ్యాన్ని, ఆ కాలాన్నే రామరాజ్యము అంటారు. జనవరి 22వ తేదీ ఉదయం పూజ తరువాత మధ్యాహ్నం పవిత్రమైన మృగశిర నక్షత్రాన బాలరాముడు మందిరంలో కొలువు తీరనున్నాడు. అయోధ్య నగరాన్ని 800 ఏళ్లనాటి కాలంలో శ్రావర్తి పాలించగా తరువాత ఈ నగరాన్ని మగధకు చెందిన మౌర్యులు, వారి నుంచి గుప్తులు, కన్నోజ్ పాలకుల అధీనంలో ఉంటూ వచ్చింది. చివర్లో ఇక్కడ మహ్మద్ గజనీ మేనల్లుడు సయ్యద్ సోలార్ ఇక్కడ టర్కీ పాలనను స్థాపించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆ తరువాత అయోధ్య నగరం షర్కుల అధీనంలోకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా 1440లో ఇది షక్ పాలకుడు మహ్మద్ షాకు దక్కింది. ఆ తర్వాత 1526లో బాబర్ మొఘల్ రాజ్యాన్ని స్థాపించాడు. ఆయన సేనాపతి 1528లో అయోధ్యపై దాడి చేసి మసీదును నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ వేడుక జరగడానికి వెనుక చాలామంది మహానుభావుల కృషి ఉంది. అందులో ముఖ్యంగా ముగ్గురు గురించి మనం చెప్పుకోవాలి. మొదటివారు ఎవరు అంటే పరాశరం గారు. అయోధ్య రామ జన్మభూమి అని, రామ మందిరం ఇక్కడే ఉండాలని, బాబ్రీ మసీద్ని వేరే పక్క తొలగించాలని, అయోధ్యలో రాముడు మాత్రమే ఉండాలని ఆ మహానుభావుడే కోర్టులో వాదించాడు. 93 ఏళ్ల వయసులో ఆయన నిర్విరామంగా ఆహారం తీసుకోకుండా, నీళ్లు కూడా తాగకుండా రామ జన్మభూమి హిందువులది, మాది అని, శ్రీరామ మందిరం అక్కడే ఉండాలని ఎంతో కష్టపడి వాదించాడు. ఆయన వాదించే సమయంలో చెప్పులు కానీ బూట్లు కానీ వేసుకునేవారు కాదట. జడ్జిగారు ఆ సమయంలో మీరు పెద్దవారు, మీరు కూర్చుని చెప్పండి అన్నా కూడా పర్వాలేదు, శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం చేశాడు, ఆయన కోసం నేను ఉడతా భక్తిగా చెప్పులు షూ లేకుండా వాదిస్తాను అని చెప్పేవారట ఆయన. ఆ మహానుభావుడికి శతకోటి నమస్కారాలు. ఇక రెండవ వ్యక్తి ఎవరు అంటే రామభద్రాచార్యులు. ఈ మహానుభావుడికి రెండు నేత్రాలు లేవు. కోర్టులో జడ్జిగారు పరాశరం గారిని అయోధ్యలోనే రాముడు పుట్టాడు అనడానికి ఏదైనా ఆధారాలు ఉన్నాయా, ఉంటే చూపించండి, పురాణాలు ఏమైనా ఉన్నాయో చెప్పండి అనగానే పరాశరం గారు అంతగా పురాణాలు చదవలేదు కాబట్టి మన రామభద్రాచార్యుల వారు తన గొంతు వినిపించారు. రామభద్రాచార్యుల వారు సామాన్యులు కాదు. 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, 108 ఉపనిషత్తులు తెలిసినటువంటి మహానుభావుడు. ఆయనకు చిన్నతనంలోని అనారోగ్య సమస్య కారణంగా రెండు కళ్ళు పోయాయి. ఈయనకు పద్మభూషణ్ అనే బిరుదు కూడా ఉంది. ఎందుకంటే భగవద్గీతలో ఉన్నటువంటి అన్ని శ్లోకాలను 3 రోజుల్లో కంఠస్థం చేశారు. ఆయనకు కళ్ళు లేవు. భగవద్గీత ఇంట్లో వారు చదివి చెబుతూ ఉంటే ఆయన ఒక్కసారి విని రెండోసారి అదేవిధంగా చెప్పేశారు. రామచరిత మానస్లోని ప్రతి శ్లోకాన్ని ఆయన చూడకుండా చెప్పగలరు.
ప్రపంచంలో ఎవరికైనా సరే 1-2 భాషలు వస్తాయి, మహా అయితే 5. కానీ రామభద్రాచార్యుల వారికి 22 భాషలు తెలుసు. 10,900 శ్లోకాలు కంఠస్థం చేశారు. ఈయనకు తెలియని శ్లోకమంటూ లేదు, తెలియని పురాణం లేదు. మన సనాతన ధర్మం కోసం ఈయన కోర్టులో ఋగ్వేదంలో పలానా శ్లోకంలో రాముడు అయోధ్యలో పుట్టాడని ఉంది, సరయూ నది ప్రాంతంలో ఇటువైపు అయోధ్య ఉందని శాస్త్రాల పురాణాలు చెబుతున్నాయి, మీరు కావాలంటే చూసుకోండి పలకగా జడ్జి గారు దాన్ని పరిశీలించి చూడగా అది 100కి 100% నిజం అయ్యింది.
అని
కాబట్టి రామభద్రాచార్యుల వారికి కూడా శతకోటి నమస్కారాలు. ఇక మూడో వ్యక్తి ఎవరు అంటే కలియుగ భీష్మాచార్యుడు ఆంజనేయ స్వామి స్వరూపమైన నరేంద్ర మోడీ గారు. సనాతన ధర్మం కోసం ఎన్నో గొప్ప గొప్ప పనులు చేసిన వ్యక్తి. 2020 ఆగస్టు నెలలో 5వ తారీఖున 40 కేజీల వెండి ఇటుకను ఈయన స్థాపన చేసి అయోధ్య నిర్మాణానికి శ్రీకారం చుట్టిన మహానుభావుడు. ఈ కలియుగ నరేంద్రుడికి కూడా శతకోటి నమస్కారాలు. ఈ ముగ్గురు వ్యక్తులను తప్పనిసరిగా గుర్తించుకుందాం, ఒక్కసారైనా నమస్కారం చేసుకుందాం. పరంపరాగతమైన నాగర శైలిలో ఈ మందిర నిర్మాణం చేయబడుతుంది. అయోధ్య రాముడి విగ్రహాల తయారీలో ప్రధాన మొదటి శిల్పి కర్ణాటకకు చెందిన అరుణ్ యోగిరాజ్. ఆయన తయారు చేసిన విగ్రహం ముదురు రంగుతో 51 అంగుళాల పొడవు ఉంటుంది. ఈ విగ్రహం కర్ణాటకలోని కృష్ణా నదిలోని ఒక రాతితో చెక్కబడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సనాతన ధర్మాన్ని ఆదరించే ప్రతి ఒక్కరూ కూడా జనవరి 22వ తేదీ ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం సోమవారం రోజు పుష్యమాస ద్వాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో ఆ శ్రీరాముణ్ణి పూజించండి. వడపప్పు పానకాన్ని నైవేద్యంగా సమర్పించండి. సాయంత్రం సమయంలో 5 దీపాలను తప్పనిసరిగా మీ ఇంట్లో వెలిగించండి. మీకు వీలైతే దీపావళి రోజు ఎలా వెలిగిస్తారో అలా ఇంటినంతా దీపాలతో వెలిగించండి. శ్రీరామ జయరామ జై జై రామ అని మంత్రాన్ని పఠించండి. అదేవిధంగా హనుమాన్ చాలీసాని కూడా భక్తితో పఠించండి. ఏటి సూతకం ఉన్నవాళ్ళు కూడా అక్షింతలు తీసుకోవచ్చు, దీంట్లో ఎటువంటి తప్పు లేదు. ఆ శ్రీరామచంద్ర ప్రభువు యొక్క అనుగ్రహాన్ని, అదేవిధంగా హనుమంతుడి అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీరామ్.